Hi friends, welcome to my channel Crazy ashwini. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మీకైతే అందరికైతే ముందుగా అయితే బోనాల పండుగ శుభాకాంక్షలు. అందరైతే సంతోషంగా బోనాలు చేసుకోండి. మా ఇంట్లో అయితే నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. ఇక బోనాలు అయితే రెడీ చేస్తున్నాము. ఒక బోనం అయితే అయింది, ఇంకొక బోనం అయితే రెడీ చేస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఇళ్ళల్లో అయితే ఎంతవరకు వచ్చింది బోనాలు చేసుడు? మా ఇంట్లో అయితే ఇక్కడ వరకు అవుతుంది. ఇంకా టైం వచ్చేసి 12 అవుతుంది, లేట్ అయిపోయింది. పిల్లలు ఇట్లా అందరూ ఉన్నారు కదా, అక్క వాళ్ళు ఇట్లా అందరూ వచ్చిర్రు.
హాయ్ చెప్పు పప్పి.
హాయ్.
అంజలి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు గీతిక.
హాయ్.
వీళ్ళంతా మా అక్క పిల్లలు, మా పిల్లలు అందరూ కలిసి ఉన్నారు.
వరుణ్ హాయ్ చెప్పురా.
మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా తమ్ముడు. ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం ఇట్లా డిజైన్ బోనాలు అయితే చేస్తున్నా. అంటే ఇన్ని రోజులు అయితే ఇది ఏమంటారు, ఇట్లా బొట్లే పెడుతుండే మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే. మా అత్తగారి ఇంట్లో అయితే బోనాలు అయితే లేవు. మా ఇంట్లో అయితే ఇక మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తా ప్రతిసారి బోనాలకి. ఒకటైతే బోనం ఎప్పుడు నేనే ఎత్తుకుంటే, ఒకటి మా మరదలు ఎత్తుకుంటే. ఈసారి అయితే మా మరదలు లేదు, మా ప్రసన్న ఎత్తుకుంటుంది. ఎప్పుడు మా మమ్మీ ఇట్లా బొట్లు పెట్టి చేస్తుండే, నేనైతే ఈసారి డిజైన్గా చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ వరకు అయితే మా వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, సరేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఫస్ట్ మన అమ్మవారికి అయితే ఇక్కడి నుంచే గట్టకుండా బోనాలు అయితే స్టార్ట్ అవుతుంది.
కాళికమ్మ ఫలక్నామ ఫలక్నామ ఫలకునమాలున్న తల్లివే అమ్మ కాళికమ్మ, భాగ్యనగరానికి దిక్కువే దేవి కాళికమ్మ. అమ్మా నీ అవతారం ఎట్లుందంటే సూర్యుని సుక్కా బొట్టు పెట్టినవు, కపాల మాలివై లోకమెళ్ళినవు, నల్లని కురులు ఇదిరవోసినవు, ఒగ్గు జగ్గులల్లా ఆటలాడినవు, హారత నీకు హారతిచ్చినం, సన్నని రేఖలు నీకు తెచ్చినం, చక్కని కుడుకలు నీకు తెచ్చినం, ఓడి బియ్యమే నీకు పోసినం. అమ్మా పిల్ల జల్లల సల్లగా చూడే మా అమ్మ కాళికమ్మ, పట్టు చీరలు నీకు తెస్తమే దేవి కాళికమ్మ. పిల్ల జల్లల పిల్ల జల్లల పిల్ల జల్లల సల్లగా చూడే మా అమ్మ కాళికమ్మ, పట్టు చీర నీకు తెస్తమే దేవి కాళికమ్మ.
ఫ్రెండ్స్ మా బోనాలు అయితే అయిపోయినాయి. ఇక ఇంటికైతే వెళ్తున్నాం. బోనాలు అయితే అమ్మవారికి సమర్పించేసినాము. ఇక ఇంటికైతే వెళ్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.
బోనాలు అయిపోయింది, వంటలు అయిపోయినాయా?
వంటలు అయిపోయినాయి.
ఏమేమి వండిరా?
బజ్జీలు ఉన్నాయి,
ఏవి? అయ్యో, ఇంకా పూరీలు.
తింటున్నా, నేను తీసుకున్నా. పూరీలు, ఇది అది ఇంకా కోడిని అయితే కొట్టిపించుకురావడానికి పోయిండు. ఇదేమో లివర్ కూర చేసింది అమ్మ, ఇదేమో బగారన్నం. ఇక కోడిని అయితే వరుణ్ గారు చిన్నగా తీసుకోండి, కొట్టించుకొని తీసుకొస్తాను. నేనైతే బజ్జీ తింటున్నా ఫస్ట్ ఫస్ట్. పొద్దున్న నుంచి కోసం ఉన్నా నేను బోనం వేసుకోనికి. అంజలి బాయ్ చెప్పు ఫ్రెండ్స్. ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా ఏమంటారు పండగ అయితే హడావిడి అయితే అయిపోయింది. బోనాలు అయితే అయినాయి. ఇప్పుడైతే వంట చేసుకొని తినాలి. ఆల్రెడీ సగం వంట అయింది, ఇంకా సగం వంట కాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే మా బోనాల పండుగ వీడియో అయితే చూసి లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని చూసి
లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్, గంట మాత్రం కంపల్సరీ కొట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ బేటా.
Bye friends.